చకచక అడవి బాట, అడవి తల్లి బాట. గిరిజన ప్రాంతాల్లో 1000 కోట్లతో చేపట్టిన రహదారుల పనులు వేగవంతం చేయండి అంటూ ఉప ముఖ్యమంత్రి అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. డోలీ రహిత గిరిజన ప్రాంతాలే లక్ష్యంగా చేపడుతున్న రోడ్ల అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు అయితే అన్నారు. ఆ పనులు పూర్తయితే 625 గ్రామీణ గిరిజన ఆవాసాలకు మెరుగైన రహదారి సౌకర్యం అందుబాటులోకి అయితే వస్తుందన్నారు. గిరిజన గ్రామాల్లో అడవి తల్లి బాట పేరుతో చేపట్టిన కొత్త రహదారుల పనులు పురోగతిపై పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో చర్చించారన్నమాట. పిఎం జన్మన్ పథకంతో పాటు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము ఉప ప్రణాళిక నిధులతో కలిపి మొత్తం 1005 కోట్లతో గిరిజన ప్రాంతాల్లో రహదారుల పనులు 2 దశల్లో చేపట్టాం. ఈ పనుల విషయంలో అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలి. 2 వారాలకు ఒకసారి అధికారులు సమీక్షించి పురోగతిపై నివేదిక ఇవ్వాలి. రహదారుల నిర్మాణానికి అటవీ శాఖ నుంచి రావాల్సిన అనుమతులను త్వరలో ఆ శాఖ అధికారులతో సమీక్షించేది చర్యలు తీసుకోవాలన్నారు. ఇక సవాళ్ళను అధిగమించే అధికారులు ఏం చేస్తున్నారంటే, సవరించిన కొండలపై ఉన్న ఆవాసాలను అనుసంధానిస్తూ కొత్త రోడ్ల నిర్మాణం చేపట్టడంలో ఎదురవుతున్న సవాళ్ళను అధికారులు ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఏజెన్సీలో వర్షాలు కురుస్తున్నందున పనుల్లో వేగం తగ్గిందని వివరించారు. 186 పనులను చేపట్టగా మరో 20 పనులు టెండర్ దశలో ఉన్నట్లయితే చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఏదేమైనా మొత్తంగా అడవి తల్లి బాట పేరుతో రాష్ట్రంలో ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు అయితే వేస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.